అందరికీ నమస్కారం. ఆ శనిదేవుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ ఆ శనిదేవుడి దీవెనలతో ఈ వీడియోను స్టార్ట్ చేద్దాం. శని అమావాస్య ఆగస్టు ఇరవై మూడున వస్తుంది. ఈ అమావాస్య రోజు కొన్ని పరిహారాలు చేయడం వలన మీపై ఉన్న శనిదేవుడు శుభదృష్టి, మీ కష్టాలు, బాధలు, దరిద్రాలు తీరే అవకాశాన్ని పొందవచ్చును. కర్మ ఫలదాత అయిన శనిదేవుడు కరుణా కటాక్షాలు సంపాదించాలంటే ఒకటే మార్గం, ఆయనను ప్రసన్నం చేసుకోవడమే. అయితే ఎలా ఆయనను ప్రసన్నం చేసుకోగలము అంటే అనేక మార్గాలు శాస్త్రాల్లో, పురాణాల్లో చెప్పబడ్డాయి. అలాగే కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో శని భగవానునికి పూజలు చేయడం వల్ల, కొన్ని పరిహారాలు పాటించడం వల్ల కూడా ఆయన శుభదృష్టి మనపైన ప్రసరించి కష్టాలు తొలగుతాయి. అలాంటి ఒక విశిష్టమైన రోజు శని అమావాస్య. సంవత్సరానికి ఒకటి లేదా రెండు రోజులు మాత్రమే వచ్చే ఈ అమావాస్య ఆగస్టు నెలలో వచ్చింది. ఆ తారీఖు, సమయం, చేయవలసిన పరిహారాలు మీకోసం ఈ వీడియోలో వివరించబడ్డాయి. శనివారము అమావాస్య కలిసి వస్తే దానిని శని అమావాస్యగా పరిగణిస్తారు. శని దోష నివారణకు ఇది చాలా శ్రేష్టమైన రోజు. ఈ విశిష్టమైన రోజున శనిదేవుడికి ప్రీతికరమైన పనులు చేస్తే ఆయన అనుగ్రహానికి పాత్రులవుతారు. ఏడాదిలో ఒక్క ఏడాదిలో ఒకటి రెండు సార్లు మాత్రమే వచ్చే ఈ శని అమావాస్య తిథి ప్రచారం తిథి ప్రకారం చూస్తే ఆగస్టు ఇరవై రెండవ తేదీన ఉదయం పదకొండు యాభై ఆరు గంటలకు ప్రారంభమై ఆగస్టు ఇరవై మూడవ తేదీన పదకొండు ఉదయం పదకొండు ముప్పై ఆరు గంటలకు ముగుస్తుంది. కావున సూర్యోదయ సమయానికి అమావాస్య తిథి ఉండటముతో ఆగస్టు ఇరవై మూడు ఉదయం శని అమావాస్య పూజలు చేయటం శుభప్రదం. శని దోషాలతో ఇబ్బంది పడుతున్న వారు ఈ రోజున కొన్ని ప్రత్యేక పరిహారాలు చేస్తే వారికి కష్టాలు తొలగి శుభ ఫలితాలు వస్తాయని పురాణాలు పేర్కొంటున్నాయి. శాస్త్ర పురాణాల్లో చెప్పిన ఈ పరిహారాల్లో కొన్ని పరిహారాలు మీకు ఇక్కడ వివరించబడింది. ఒకటి ముఖ్యంగా శనిదేవునికి ప్రత్యేకమైన తైలాభిషేకం చేయించడం. ఈరోజు శనిదేవునికి చాలా ప్రీతికరమైన రోజు కావడంతో ఆయనకు నవల్ నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేయించడం వలన ఆయన శాంతించి మీ పైన శుభదృష్టిని ప్రసరిస్తాడు.
నవగ్రహ ప్రతిష్ఠ జరిగిన ఏదైనా ఆలయాన్ని సందర్శించి మీరు ఈ తైల తైలాభిషేకాన్ని చేయించవచ్చు. లేదా మీకు దగ్గరలో శని భగవానుడి గుడి ఉంటే అక్కడే చేయించగలిగితే మరింత శ్రేష్టం. ఉదాహరణకు మందవల్లి శనీశ్వరాలయం, కొన్ని నగరాల్లో శనిదేవుడి గుడి, ఇలా కొన్ని కొన్ని ప్రాంతాల్లో శనిదేవునికి ప్రత్యేకంగా ఆలయాలు ఉన్నాయి. వాటిలో కూడా శని దోషాలతో ఇబ్బంది పడుతున్న వారు తైలాభిషేకాలు చేయించవచ్చు. ఎక్కడ చేసినా మనస్ఫూర్తిగా చేస్తే ఆ కర్మ ప్రదాత మీపై కరుణ కటాక్షాలను చూపిస్తాడు. నువ్వుల దానం. శని అమావాస్య రోజున పేద బ్రాహ్మణులకు నల్లటి గుడ్డలో కట్టిన నల్ల నువ్వులు దానంగా ఇవ్వడం వల్ల మీకు శని దోషం తగ్గుతుంది. అయితే ఆ పేద బ్రాహ్మణుడు సంతోషపడేలా ధనాన్ని కూడా ఇవ్వడము మరవకూడదు. దీంతో పాటు ఇనప వస్తువులు కూడా దానంగా ఇవ్వవచ్చు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా హనుమంతుడిని ఆరాధించడం. ఈ ప్రత్యేక దినాన హనుమంతుడికి ప్రత్యేక పూజలు చేయించడం వల్ల కూడా మీ శని దోషాలు తగ్గుతాయి. హనుమంతుడి భక్తులను శని ఇబ్బంది పెట్టడు. ఇక మూ ఇక నాలుగవది రావి చెట్టు దగ్గర దీపారాధన చేయడం. శనికి తైలాభిషేకం తర్వాత మీరు రావి చెట్టు దగ్గర నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించినట్లయితే మీకు మరింతగా శనిదేవుడి కరుణా కటాక్షాలు లభిస్తాయి. సాధారణంగా సాయంత్రం ఈ దీపం వెలిగిస్తే మంచిదని చెబుతారు. దీపారాధనకు ముందు ఏడు లేదా తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే మరింత మంచి ఫలితాలు కలుగుతాయి. పేదవారికి వస్తువులు దానం చేయడం. శని అమావాస్య రోజున పేదవారికి దానాలు చేయడము ఎంతో ఎంతో మంచి చేస్తుంది. వారికి బట్టలు, చెప్పులు, డబ్బు, నల్లటి వస్తువులు వంటి వాటిని దానం చేయడం వల్ల వారి దీవెనలతో పాటు శనిదేవుడి కరుణా కటాక్షము లభిస్తాయి. మంత్రజపం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే మంత్రాన్ని శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి జపించండి. అలాగే ఓం ప్రోం హీం ప్రోం న శనైశ్చరాయ నమః అనే శని గాయత్రి బీజ మంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల శని దోషం తొలగి శనిదేవుడు మీకు మంచి చేస్తాడు. శనిదేవుడు నిజంగానే అంత ఇబ్బంది పెడతాడా? ఆయనకు ఆగ్రహము అంత ఎక్కువ? ఆయన శిక్షించడానికి చూస్తుంటాడా? కాదు, ఇవన్నీ అపోహలు మాత్రమే. అన్ని గ్రహాల ప్రభావంలానే ఆయన కూడా మనపైన ప్రభావాన్ని చూపిస్తాడు. కానీ ఎందుకో ఆయన గురించి మాత్రమే ఎక్కువగా ప్రచారం జరిగింది. నిజానికి అన్ని గ్రహాలు మనకు మంచి చెడు రెండూ చేస్తాయి. శనిదేవుడు గురించి ప్రజల్లో భయాన్ని కలిగించే అపోహలు ఎక్కువగా వ్యాపించాయి. కానీ శాస్త్రాలు చెప్పింది మాత్రం కొంచెం వేరే విధంగా ఉంటుంది. శనిదేవుడు కర్మఫలదా కర్మ ఫలదాత. ఆయన మన పాప పుణ్యాలను తూకం చేసి తగ్గ ఫలితం ఇస్తాడు. అంటే మనం చేసిన పనుల ప్రకారం ఫలితాలు వస్తాయి. ఆయన ఎవరిని ఉద్దేశపూర్వకంగా బాధ పెట్టడు, కోపిష్టి కాదు. నిజానికి ఆయన చాలా న్యాయప్రియుడు. నిబంధనలు అతిక్రమిస్తే కఠినమైన ఫలితాలు ఇస్తాడు. ప్రచారం ఎక్కువ కావడానికి కారణం ఇతర గ్రహాల ప్రభావాలు తక్కువ కాలం ఉంటాయి. కానీ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇలా ఆ దశలు సంవత్సరాల కొద్దీ ఉంటాయి. కాబట్టి సమస్యలు ఎక్కువగా కనిపిస్తాయి. శుభ ఫలితాలు కూడా ఇస్తాడు. అసలు శనిదేవుడు శుభ ఫలితాలే ఇవ్వడము అంటే అస్సలు నిజం కాదు. నిజాయితీగా కష్టపడి పనిచేసిన వారికి శని మహాదశలోనే మంచి ఉద్యోగాలు, అధికారము, పేరు, డబ్బు వస్తాయి. మీకు తెలుసా, శని దశలో మీకు ఆస్తులు కూడబెట్టే అవకాశం కూడా ఇస్తాడని. వాస్తవానికి శని అంటే శిక్షించే దేవుడు కాదు, పాఠాలు నేర్పించే గురువు. తప్పులు చేస్తే సరిదిద్దుతాడు, సత్యమార్గం చూపుతాడు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. నిజాయితీగా జీవించడం, కష్టానికి విలువ ఇవ్వడం, ఇతరులను కష్టపెట్ట ఉండడం కష్టపెట్టకపోవడమే ఇవన్నీ శనిదేవుని ప్రసన్నం చేసుకునే ఉత్తమ పరిహారాలు. ఓం శనీశ్వరాయ నమః.